హర్యానా ఎన్నికల్లో బీజేపీ హ్యాట్రిక్ కొడుతుందా, కాంగ్రెస్ విజయం సాధిస్తుందా అంటూ డిబేట్లు పెడుతున్నారు. కొన్ని సర్వే సంస్థలు కాంగ్రెస్ గెలుస్తుంది అంటూ సర్వేలు ఇస్తున్నాయి. కానీ ఏప్రిల్ మేలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల లెక్క దేశంలో ఈవీఎంలు మాయం కాకుండా ఉన్నట్లయితే కాంగ్రెస్ విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఏపీలో లెక్క ఉద్యోగస్తులు, పోలింగ్ సిబ్బంది ఎన్డీఏకి అనుకూలంగా కాకుండా నిజాయితీగా పనిచేసినట్లయితే కాంగ్రెస్ విజయం సాధించే అవకాశాలు ఉంటాయి. ఏపీలో లెక్క ఈసీ ఎన్డీఏ కూటమికి అనుకూలంగా పనిచేసినట్లయితే కాంగ్రెస్ ఓడిపోయే అవకాశాలు ఉంటాయి. ఈసీ ఎన్నికల రూల్స్ను కాకుండా తన సొంత రూల్స్ను పాటించి ఎన్డీఏకు అనుకూలంగా పనిచేసినట్లయితే కాంగ్రెస్ ఓడిపోయే అవకాశాలు ఉంటాయి. ఏపీలో లెక్క పోలింగ్లో నమోదైన ఓట్ల కంటే కౌంటింగ్లో అధికంగా లక్షల కొద్ది ఓట్లు అధికంగా లెక్కించినట్లయితే బీజేపీ విజయం సాధించే అవకాశాలు ఉంటాయి. ఏపీలో లెక్క దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టు స్ట్రాంగ్ రూములకు ఎన్డీఏకి అనుకూలంగా ఉన్నటువంటి రక్షణ వ్యవస్థను అక్కడ కూడా ఎన్డీఏకు అనుకూలంగా ఉన్న రక్షణ వ్యవస్థను స్ట్రాంగ్ రూముల దగ్గర రక్షణగా ఉంచినట్లయితే ఈవీఎంలను మార్చి అయినా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉంటాయి. దేశవ్యాప్తంగా ఏ విధంగా అయితే 5 కోట్ల ఓట్లు అదనంగా లెక్కించారో అదేవిధంగా హర్యానాలో కూడా అధికంగా ఓట్లు లెక్కించినట్లయితే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఏ పార్టీ విజయం సాధిస్తుందో అని తెలియకముందే గవర్నర్ గారు 5గురు ఎమ్మెల్యేలను నామినేట్ చేయడం అనేది రూల్స్ను ఉల్లంఘించినట్లే అవుతుంది. అప్పుడే అర్థమవుతుంది కాంగ్రెస్కు కష్టకాలాలు తప్పవు అని, కాంగ్రెస్కు ఓటమి తప్పదు అని. ఈ విధంగా గవర్నర్ వ్యవస్థను, ఈసీ ఎలక్షన్ కమిషన్ వ్యవస్థను కోర్టులను మేనేజ్ చేసుకుంటూ పోతే ఎప్పటికీ ప్రతిపక్షాలకు విజయం సాధించే అవకాశాలు రావు. ఎప్పటికీ ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంటుంది.